వరకు ఈరోజు అయితే మనం చిక్కుడుకాయ వండబోతున్నాం. ఇలా ఫ్రై అయ్యాక ఇదిగో ఇక్కడ మనకు చిక్కుడుకాయ, గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి పక్కకు. అలాగే టమాటాలు కోసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ టమాటోలు ఫ్రై అయ్యే వరకు ఇలా అయితే గోలించుకోండి. గోలించుకున్నాక ఇలా మన గోరుచిక్కుడుకాయ అయితే పక్కన ఉడకబెట్టుకుంది అయితే దీంట్లో అయితే వేసేసుకోండి. వేసేసుకున్నాక ఇలా కలపండి, ఇలా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోండి, ఓకేనా. ఇక్కడ అయితే ఫ్రై అయితే అయినాయి కదా. తర్వాత చిటికెడు పసుపు, కొద్దిగా ఎర్రటి కారం అయితే వేసుకోండి. ఈ విధంగా వేసుకున్నాక కొద్దిగా సన్నని పసుపు వేసుకొని కొద్దిగా అయితే దీన్ని అయితే కలుపుకోండి. ఇలాగా కొద్దిగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా కలుపుకుంటే కారం బాగా పడుతుంది. తర్వాత ఇక్కడ చూడండి, ఇలా కలుపుకున్నాక దీని మీద అయితే డక్కనైతే వేసుకోండి. ఈ విధంగా వేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు అయితే బాగా కలుపుకోండి, ఈ విధంగా మిక్స్ అయ్యేటట్టు, ఓకేనా. తర్వాత మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్.